నమస్తే రైతులందరికీ, welcome to Arun agriculture channel. అయితే ఎక్కువ శాతం రైతులు ఇప్పుడు మనకు మొ- మిరపల మొదటి స్ప్రే ఏది చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలని చెప్పి అడుగుతున్నారు. దాని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో ఉంటుంది కాబట్టి వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మిరప నాటు వేసిన ఏడు రోజుల తర్వాత, అంటే వారం రోజుల తర్వాత మనం మొదటి స్ప్రే అనేది చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. అంతకుముందు చేయాల్సిన అవసరం అయితే లేదు. మిరప నాటు ప్రధాన పొలం వేసిన తర్వాత ఒక వారం రోజుల తర్వాత మొదటి స్ప్రే అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఏడు నుంచి పది రోజుల మొదటి స్ప్రే చేసుకుంటేనే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అయితే మొదటి స్ప్రే చేయాలని చెప్పి అనుకుంటే కనుక మనకు బెస్ట్ ఆప్షన్ రోగార్ ఒకటి బాగుంటుంది. మనకు డైమిథాట్ థర్టీ పర్సెంట్ ఈసీ ఫార్ములేషన్ దాని టెక్నికల్ అయితే ఉంటుంది. ఇది ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది బహుళ ప్రైజ్గానే చెప్పుకోవచ్చు. మనకు నల్లికి, త్రిప్స్కి, సన్నపురికి చాలా ఎఫెక్ట్గా కంట్రోల్ చేయడానికి బెస్ట్ మందుగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి మొక్క మొదటి దశలో వచ్చేది ఇవే కనుక మనకు ప్రధానం కాబట్టి దీన్ని స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. తక్కువ ధరలో బెస్ట్ మందు మనం రోగారొట్టి చెప్పుకోవచ్చు అనమాట. ఇది చాలా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. దీంతో పాటు కాంబినేషన్లో మనం తెగులు అనేవి తెగుల మందు ఖచ్చితంగా యాడ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. తెగుల మందు మనకు తక్కువ ధరలో బెస్ట్ మందుగా మనం మొదటి స్ప్రేలో చూసుకుంటే కనుక సాఫ్ ఒకటి బాగుంటుంది. కార్బనిజం మ్యాంకోజబ్ కాంబినేషన్లో ఉంటుంది మనకు. ఇది తెగులను చాలా సమర్థంగా నివారించడానికి చాలా బెస్ట్ ఆప్షన్గా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి అన్ని రకాల తెగుళ్ళను సమర్థవంతంగా నివారించాలి, తక్కువ ధరలో బెస్ట్ మందు అనుకుంటే సాఫ్ ఒకటి బాగుంటుంది. కాబట్టి ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు సాఫ్, దాంతోపాటు ఈ డైమిథాట్ మనకు రోగం అనేది ఒక రెండు వందల యాభై ఎంఎల్ కలిపి కనుక స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇవే టెక్నికల్స్ మీకు ఏ కంపెనీలో దొరికినా తీసుకోండి అనమాట. లేదు మనకు రోగాలు దొరకట్లేదు అనుకో చెప్పి అనుకుంటే కనుక మోనోక్రోటోఫాస్ అనేది తీసుకుని నవకరం అని చెప్పి ఉంటుంది కదా, దాన్ని అయినా తీసుకోవచ్చు. అది కూడా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అది కూడా ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ కలిపి స్ప్రే చేసుకోవచ్చు. మోనోక్రోటోఫాస్ సాఫ్ అయినా సరే, లేకపోతే రోగరు సాఫ్ అయినా సరే, ఈ విధంగా రెండింటిలో ఏదో ఒక కాంబినేషన్ మనం మొదటి స్ప్రేలో మిరపలో స్ప్రే చేసుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఫర్దర్గా ఇంకా స్ప్రేయింగ్స్ గురించి ఎప్పటికప్పుడు వీడియోలు అయితే చేస్తూ ఉంటాం కాబట్టి ఖచ్చితంగా మన ఇన్స్టాగ్రామ్ అయితే ఖచ్చితంగా ఫాలో చేయండి, తోట రైతులకు షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, thanks for watching.